తీయంగా తీయది తీసేయి. బాగాలేదు కదా, చిన్న ఉంటే మంచిగా.
ఏయ్ ఛీ, ఓయ్ నీ బుడ్డ చూసుకోవద్దు మరి, కింద పడతారో చూసుకోవాలా.
బలిందంటే వాడు దీనికి పాపం.
ఏ ఎండ బా.
ఏయ్ ఏయ్, చెప్పులు చెప్పులు చెప్పులు, నీ చెప్పులు కాదు అవి.
మట్టి నాకేది? మట్టి నాకుతుందా అక్క? మట్టి నాకుతుంది కదా.
పడు పడు.
తీసుకోండి ఇక.
తీసుకో పడు.
ప్రిన్సి తాత చేసినట్లు బాగా.
పడ ఇంకే.
ఏ ప్రిన్సి, తాత జిల్లా మన చేసినట్టు తీసుకో ఫ్రూటి పాపకి.
రొట్టి అటు తాతయ్య చూడు.
ఉమ్.
దానికి
వాడే కొట్టుకుంటున్నాడు.
అదే చూసుకుంటున్నాడు, చూసుకొచ్చుకుంటుందా లేదా అని. అదే
ఉమ్.
వద్దంట,
ఉమ్, ఈ రెండు ఈ రెండు ఈ రెండు ఈ రెండు.
నా పెద్దది ఉంది కదా.
ఆ, ఇంకా పో నరకపోతా పోయి.
దా ఇడికి రా, దా ఇడికి రా లియో.
ఆ, పులి పిల్ల అది, పులి పిల్ల.
నీవేవి
కొత్త
రా, ఏయ్ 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 రా, ఏయ్ రా,
నీవేవి తీసుకోదురా ప్రిన్సి, నీవేవి.
ఆ వాడు అడుగుతున్న పిల్ల.
ఏయ్ రా, రా రాసే దా. ఏయ్.
గింతలేడు ఏ అంటాడు.
ఏయ్ రానా రా.
ఆ,
చిన్న పని గంటకి రాపడికి
వెనక్కి రాని.
వాడిని తమ
ఇట్లా
తమ
ఉమ్, కొట్టు కొట్టు లియో, కొట్టు దాన్ని కొట్టు.
ఉమ్, ఉమ్.
కొట్టు.
ఇక్కడ చూడండి.
వాడు నీకే.
అబ్బో. ఇక్కడ చూడు లియో, లియో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు లియో. లియో లియో చూడండి, తన సిక్స్ ప్యాక్ చూపిస్తున్నాడు
కూర కూడా వంట హాలిడేసులు కూర మంచి కూర వస్తున్నా.
లియో.
ఓ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు లియో, హాయ్ చెప్పు. ఇటు చూడు. ఏ పుట్టి హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ అంటాడు, హాయ్ అండి.
ప్రిన్సీ హాయ్ చెప్పు. ఆ, చిన్న హాయ్ చెప్తే పెద్ద చెప్తున్నారు లియో హాయ్ అని. ఆ, హాయ్ చెప్పిండు చూడండి
బనీ వేసారా? రే సార్, బనీ వేసారు.
లియో. ఇటు చూడు లియో, ఇటు చెప్పు హాయ్.
ఆడా అవ్వకెళ్ళంటే చెప్పు.
నా వైపు చూసి చెప్పు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అను.